క్రీస్తు నామంలో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘం తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారమ్మా? బాగున్నారా? బాగున్నారా? చాలా సంతోషం. మీ చప్పట్ల ద్వారానే మనకు ఆ సంతోషంగా ఉన్నారని చప్పట్లు మనకు వినిపిస్తూ ఉన్నాయి. చాలా చక్కగా ఈ సమయం మనకు దేవుడు ఇచ్చాడు. ఈ గొప్ప అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ప్రతిసారి మనం ఒక అంశంగా మనం వెళ్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా ఒక అంశాన్ని బట్టి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నా. చెప్పండి, దేవునికి ప్రియులైన వారు గురించి మీరు వినబోతూ ఉన్నారు. వినాలని ఆశ ఉంటే మరొకసారి ఏం చేయాలి మీరు? ఉందా ఆశ? ఉందమ్మా? ఉందా? దేవునికి మహిమ కలిగిన గాక. చూద్దాం, చూడండి లేఖనాలు మనం చూసుకుందాం. మరి కీర్తనలు నూట ఇరవై ఏడో అధ్యాయం రెండో వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. సహోదరి సహోదరుడా, మన చ
లేచి
మీరు వేకువనే లేచి వేకువనే లేచి చాలా రాత్రి
చాలా రాత్రైన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన
ఆ పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థం.
తినుచునుండుట వ్యర్థమే.
వ్యర్థమని ఎందుకు చెప్పాడు అని అంటున్నాను నేను.
యెహోవా మనకు తోడై ఉండని యెడల
యెహోవా తోడు ఉండకపోతే వ్యర్థం.
ఉండకపోతే వ్యర్థము.
అక్కడ ఏమంటున్నాడు? తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారి ఇచ్చుచున్నాడు. అంటే ఎవరిస్తున్నారు? ఎవరిస్తున్నారంట? దేవుడే. తన ప్రియులకు తన ప్రియులను నిద్రించుచుండగా ఆయన వారికి వారికి ఇచ్చుచున్నాడు. ఏమి మాట మనం చూసుకున్నట్టయితే యెషయాకు రండి. యెషయా నలభై మూడో అధ్యాయము, అక్కడ ఒక మాట మీకు క్లారిటీ ఇవ్వబోతూ ఉన్నాను. నాలుగో వచనం,
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున
నీవు నా దృష్టికి ప్రియుడైనందున నీవేమై ఉన్నావంట?
ప్రియుడవైనందున ఘనుడవైతివి ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక
ఘనుడవైతివి. నిన్ను నేను ప్రేమించుచున్నాను గనక నీకు ప్రతిగా
నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను.
ఆ
నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అర్పించుచున్నాను అప్పగించుచున్నాను.
ఏమంట అప్పగించుచున్నాను. మరొక చాలా చక్కటి మాట. ఎవరున్నారు ఇక్కడ? యెషయా. యెషయా ప్రవక్త ఉన్నాడు. చాలా చక్కటి మాట నాలుగో వచనంలో మనకు తేటా ఇస్తూ ఉన్నాడు. ఏమని? నువ్వు నా దృష్టికి. ఎవరు అక్కడ? ఎవరు ఎవరున్నారు అక్కడ? యెషయా ప్రవక్త ఉన్నాడు. ఎవరి దృష్టికంట? నీవు నా దృష్టికి ప్రియుడువైనందున ఘనుడువైతివి. చప్పట్లు కొడదాం దేనికి.
ఎవరు గనులయ్యారు, ఎవరు ప్రియులయ్యారు మీరు గమనించాలి. దేవుని దృష్టికంట నీవు నీ దేవుని దృష్టికి ఆ నీవు నా దృష్టికి ప్రియుడు అయితివి, నందున గనుడు అయితివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. గనుడు అయినప్పుడు ఏమంట, ఆయనకి ఇష్టంగా ఉన్నాడు, ఆయన ఇష్టంగా ప్రవర్తించాడు, ఆయనకి ఇచ్చిన సమయంలో సద్వినియోగము చేసుకున్నాడు. యెషయా ప్రవక్త అలా నడుచుకున్నాడు కాబట్టి ఆయన గనుడు అయితిని, నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక నీవు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను. మనుషులను అప్పగించుతూ ఉన్నాడు. యెషయా ప్రవక్తకి ప్రజల్ని వారికి బోధించుమని, సరైన మార్గములో వాళ్ళు సరిచేయమని. వాళ్ళు తప్పిపోయారు, జారిపోయారు లోకములో ఉన్నవారు. అందుకే ప్రజలు నీకు నేను నా బిడ్డలు నీకు సమర్పిస్తూ ఉన్నాను, నేను అప్పగిస్తూ ఉన్నాను, నీకు ఇస్తూ ఉన్నాను, ఎందుకంటే నీవు నా ప్రియుడివై ఉన్నావు. అందుకే నా ప్రియుడివై కాబట్టి నేను నా బిడ్డలను కూడా నీవు అలా తయారు చేయమని అక్కడ ఒక చాలా చక్కటి మాట మనకు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి దగ్గర మాట్లాడు అక్కడే దేవుడు? యెషయాతో. ఎవరా? యెషయా ప్రవక్త ద్వారా ప్రియుడు అనే మాట మనం విన్నామండి. ఆయన దృష్టికి ప్రియమైన వాడు మన యెషయా ప్రవక్తను చూసుకున్నాం, దావీదును చూసుకున్నాం. మరొక మాట కొత్త గ్రంథానికి రండి, రోమాకు రండి. అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది, చదువునానా?
దేవుని సువార్త నిమిత్తము
దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడనై
ప్రత్యేకింపబడిన వాడనైనా వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని దేవుని ప్రియులందరికీ
ఆ రోమలో ఉన్న దేవుని ప్రియులందరికీ అంట, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి.
అనగా పరిశుద్ధులుగా ఉండుటకు ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ శుభం రాయను.
హల్లెలూయా చప్పట్లు కొడదాం దేవునికి మేము. ఎక్కడంట? ఎక్కడున్న వారికి పౌలు ద్వారా రాస్తూ ఉన్నాడు. ఎవరికి రాస్తూ ఉన్నాడు ఆ లెటర్? ఎవరికి రాస్తూ ఉన్నాడు? అక్కడ మనం గమనించాలండి. అక్కడ ఏమంటున్నాడంటే, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వారు నైనా ఆ ప్రత్యేకించబడిన వారు ఎవరంటే అక్కడ పౌలు గారు కనిపిస్తూ ఉన్నారండి.
ప్రత్యేకింపబడిన వాడనైన పౌలు పౌలు
ఆ ఆ పౌలు గారు ఆయన ఏమి చేస్తూ ఉన్నాడంటే, ఒక సూటిగా కింద భాగాన్ని అలాగే చదవండి. రోమలో ఆ రోమలో ఉన్న దేవుణ్ణి ప్రియులందరికీ, అక్కడ ఎవరున్నారంట?
ఉన్న దేవుని ప్రియులందరికీ ప్రియులందరికీ
దేవుణ్ణి ప్రియులై ఉన్నారు, దేవుని బిడ్డలు ఉన్నారు.
సంఘం
ఎక్కడున్నారు ఏమండి?
అక్కడ రోమాలో ఉన్న ఆ ప్రియులు, దేవుని ప్రియులు అక్కడ ఉన్నారనే మాట మనం చూసుకుంటున్నాం కనుక, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి.
దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ శుభమని చెప్పి రాయన
ఏమంటే అక్కడ పరిశుద్ధులుగా ఉండుటకు, నీతిమంతులుగా ఉండడానికి, ఆయనకి బహుప్రియులుగా ఉండడానికి, దేవునికి ఇష్టంగా బ్రతకండి అని చెప్పి పౌలు ద్వారా అక్కడ ఒక లెటర్ రాసి, క్రమము, క్రమశిక్షణ ఇలా ఉంటే దేవునికి ఇష్టంగా మనం బతకగలమని చెప్పి అక్కడ రోమాలో ఉన్న వారికి, దేవుని బిడ్డలకు లేఖనాలు రాసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం సహోదరి సహోదరుడు. అలాగే చదువునన్నా, శుభమని చెప్పి రాయి ఉన్నది మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నందు ఆ కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
రాయినది మన తండ్రి అయిన దేవుని నుండి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి క్రీస్తు నుండి యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
ఏమంట? కృపా సమాధానము.
సమాధానములు
మీకేమి ఏం కావాలి? మీకు కృప కావాలి, సమాధానము కావాలి, శాంతి కావాలి. ఆ రోమలో ఉన్న వారికి అక్కడ శాంతి లేదు, సమాధానము లేదు. అందుకే వాళ్ళకు సమాధానమును ఆయన ద్వారా రాస్తూ ఉన్నాడు. అక్కడ చదువునన్నా, ఎవరు ద్వారానన్నా? క్రీస్తు యేసు క్రీస్తు నుండి కృపా సమాధానము క్రీస్తు నుండి వచ్చేదిగా ఉంటూ ఉంది.
యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు
ఆ దేవుడు తన కుమారుడును మన ప్రభువు అయిన యేసుక్రీస్తు విషయములైన ఆ సువార్త పరిశుద్ధ లేఖనములు యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను.
దేవుడు తన కుమారుడును తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములు యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను.
ముందు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. అక్కడ ఏం చెప్పాడు? ప్రజల్ని ఎవరికి అప్పగించాడు? మోషేకు అప్పగించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చేసరికి అపోస్తులైన పౌలు గారు రోమలో ఉన్న వారికి ఆయన రాస్తూ ఉన్నాడు. మనం దేవునికి ఇలా ఉంటే, ఇలా దేవునికి ఇష్టంగానే చెప్పి మనం ప్రియులు అవుతాము, బహుప్రియులుగా మనం జీవించాలి. మనకు దేవుడు ఆయుష్నిచ్చిన వాడు, ఆయుష్ పొడిగించేవాడు ఆయనే, శాంతి సమాధానం ఇచ్చేవాడు ఆయనే. అందుకే దావీదు మహారాజును బహుప్రియుడై ఉన్నాడు, మోషే గారు బహుప్రియుడై ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ ఎవరు? అపోస్తలైన పౌలు గారు మనకు కనిపిస్తూ ఉన్నాడండి. చాలా చక్కటి మాట మనకు కనిపిస్తుంది. మరొక మాట చూద్దాం చూడండి, ఎఫెసీకి రండి, అక్కడే పక్కలో ఐదో అధ్యాయం మొదటి వచనం.
కావున మీరు ప్రియులైన
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
పిల్లల వలె దేవుని పోలి
చప్పట్లు కొడదాం దేవునికి మేమకరంగా. ఎవరిని పోలి నడుచుకోమంటున్నాడు?
దేవుని పోలి
దేవుని పోలి నడుచుకునండి. అపోస్తులైన పౌలు గారు చెప్తూ ఉన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను చూసి నడుచుకొనుడి అంటూ ఉన్నాడు.
నడుచుకొనుడి.
ఇక్కడ చాలా చక్కటి మాట అపోస్తులైన పౌలు గారు ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత చక్కటి, కావున మీరు ప్రియులై పిల్లల వలె. ఎంత పెద్దవాళ్ళైనా మీరు ఏమై ఉండాలి? పిల్లల వలె. ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత ముసలి వాళ్ళైనా మీరేమై ఉండాలి? పిల్లల మనసు కలిగి ఉండాలి. తన్ను తాను తగ్గించుకోవాలి. అప్పుడే నిన్ను దేవుడు బహుగా వర్ధిల్లింప చేస్తాడు. దేవునికి ప్రియులై ఉంటారు, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటారు, దేవుడి నచ్చిన పనులు మీరు చేసే వ్యక్తులై ఉంటారు. రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు సహోదరి సహోదరుడా. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము, ఇదే మనకు మేలుకరమైనది, దీవెనకరమైనది. ఎంత చక్కటి మాట మనకు పౌలు ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం సహోదరి సహోదరుడా. దేవుని పోలి నడుచుకునే వారు ప్రియులై ఉన్నాము, ప్రియులై ఉన్నాము. అక్కడ ఇంకొక మాట మనం తెలియజేస్తున్నాం. కొలొస్సయులకు రండి, మూడో అధ్యాయము పన్నెండవ వచనం.
కాగా దేవుని చేత
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టుగా మీరు జాలిగల మనస్సు.
ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును
ఏం కావాలి మీకు? జాలి కలిగిన మనస్సు. అపోస్తులైన పౌలు గారు చెప్తూ ఉన్నాడు. అపోస్తులైన పౌలు గారు కొలొస్సయులకు రాస్తూ చాలా చక్కటి మాట అంట. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును, ఏమంట?
దేవుని ఏర్పరచబడిన వారిని పరిశుద్ధులను.
దేవుని చేత ఏర్పరచబడిన వారు మీరందరూ. ఒకసారి క్లాప్స్ కొడదామా? ఎలాంటి వారంట మీరందరూ? దేవుని నుండి ఏర్పరచబడిన వారు మీరంతా. లేకపోతే ఏదో ఎంతో మంది లోకములో ప్రజలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా అవకాశము మీ ద్వారా వాళ్ళకి అందించాలనే ఒక ఉద్దేశం. అందుకే మిమ్మల్ని ప్రత్యేకంగా వాడుకుంటూ ఉన్నాడు. దేవుడి చేత ఏర్పరచబడిన వారు మీరందరూ. అందుకే దేవుడు అక్కడ కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు. ఏర్పరచబడిన వారిని ఏమంటారంట? పరిశుద్ధులు, నీతిమంతులు, ఘనులు, ప్రియులు.
అంటూ ఉన్నాడు దేవుడు. ఆ ప్రియమ కింద వచ్చిన చదువునా, ప్రియులైన వారికి తగినట్టు మీరు జాలి గల మనస్సు, దయాళత్వము, వినయమును, స్వాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనండి.
ప్రియులైన వారికి తగినట్లు తగినట్లు మీరు జాలిగల మనస్సును గల మనస్సును దయాళుత్వమును వినయమును సాత్వికమును దీర్ఘశాంతి ధరించుకొనుడి.
ధరించుకొను. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. మీరు ఏం కలిగి ఉండాలంట? ఏం కలిగి ఉండ మరొకసారి చదువునా.
జాలిగల మనస్సును
జాలి గల మనస్సు మీకు ఉండాలి. ఎందుకంటే ప్రత్యేకంగా నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. సహోదరి సహోదరుడా, నీ జాలి కలిగి మనసు నీలో లేదా? రాతి గుండె నీలో ఉన్నట్టయితే రాతి గుండెని తీసివేయి, మాంసపు గుండెని దేవుణ్ణి అడుగు, నీకు ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు అడుగుచూ ఉన్నాడు, మీరు ఏమి ఎలా ఉండాలో చెప్తూ ఉన్నాడు, ఎలా ఉండిపోతున్నారో చెప్తున్నారు, ఎవరి చేతికి అప్పగించారో చెప్తున్నారు, వాళ్ళ తీర్చిదిద్ది ఎక్కడికి మీరు తీసుకొని వెళ్ళాలని దేవుడు లేఖనాల ద్వారా మనం సెలవిస్తూ ఉన్నాడు దేవుడు పౌలు ద్వారా. అక్కడ చూడండి, జాలి గల మనస్సు, దయాళత్వమును, ఏమంట?
దయాళు వినయమును
దయాళత్వమును, వినయము. వినయము, వినయం అంటే ఏంటండి?
తగ్గి.
వినయం అణిగి ఉండడం, క్రమము ఉండడం, క్రమశిక్షణగా ఉండడం, పద్ధతిగా ఉండడం, నీ మందిరానికి వచ్చే ప్రవక్తను జాగ్రత్త చూసుకోవడం, ఇవన్నీ కూడా ఏమొస్తాయి? వినయముకు వస్తాయి. స్వాతికము, దీర్ఘశాంతము, దీర్ఘశాంతము ధరించుకొనుడి. మీరెంత ఏం కలిగి ఉండాలి క్రైస్తవులు? ఇవన్నిటిని లక్షణాలు కలిగి ధరించుకోవాలి. ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకున్నాను, ధరించుకున్నాను, అవునా? మీరేం కలిగి ఉండాలి? మీరు అవన్నీ కూడా క్రైస్తవుల లక్షణాలు కలిగి మీరు ఎలా ఉండాలో చెప్తూ ఉన్నాడు పౌలు ద్వారా మనకు. మనం అవన్నీ కలిగి, మనం జాలి కలిగి మనస్సును, దయాళత్వమును, వినయమును, స్వాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనండి, ధరించుకొనండి అని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి జాలి గల మనసు గల వారు ప్రియులైన వారు అయి ఉన్నారు. అక్కడ ఇంకొక మాట, దానియేలుకి రండి, తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం.
నీవు బహుప్రియుడు గనుక
నువ్వు బహుప్రియుడు గనక నీవు విజ్ఞాపనములు చేయు నారంభించినప్పుడు నీ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను.
నీవు విజ్ఞాపన చేయ ప్రారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరిన.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. ఎక్కడ వింటున్నావు? ఇక్కడ దానియేలు, దానియేలు
నీవు
ఎక్కడున్నావయ్యా నీవు? దానియేలు, నీవు బహు ప్రియుడు గనుక నీవు విజ్ఞాపన చెయ్యు ఆరంభించినప్పుడు ఏమంట, ఏం చేశాడంట దానియేలు?
ప్రియుడు గనుక నీవు విజ్ఞాపన చేయను ఆరంభించినప్పుడు విజ్ఞాపన ప్రార్థన
ఏం చేశాడమ్మా? విజ్ఞాపన చేశాడు, దేవునికి ప్రార్థన చేశాడు, దేవునికి మొరపెడుతూ వచ్చాడు. ఆయన ఆరంభము చేశాడు, ప్రారంభము చేశాడు. ప్రారంభం నుండి ముగింపు వరకు విశ్వాసం కలిగి ఉన్నాడు. అందుకే ఆయన బహు ప్రియుడు అయ్యా, నువ్వు బహుప్రియుడివి. ఆయనకిచ్చిన సమయమును సద్వినియోగము చేసుకుని నమ్మకతత్వమును దేవుడు ఏదైతే అప్పగించిన పని సంపూర్ణంగా పరిపూర్ణంగా జరిపించాడు. అందుకే బహుప్రియుడు అయ్యా, బహుప్రియుడివి. ఎంత చక్కటి మాట అండి. బహుప్రియుడివి నీవు, బహుప్రియుడివి గనక నీవు విజ్ఞాపన చెయ్యు ఆరంభించెను ఉంచినప్పుడు ఈ సంగతిని
ప్రారంభించినప్పుడు నీకు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరెను.
ఆ వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను. ఆయన ఆజ్ఞలున్నాయి, ఆయన చట్టం ఉంది, దేవుని చట్టం ఉంది. ఆ ఆజ్ఞల ప్రకారంగా, ఆయన చిత్త ప్రకారంగా జీవించే వ్యక్తులు బహుప్రియుడు. ఒకప్పుడు నీవు ఆజ్ఞలు గైకొనలేదేమో, ఒకప్పుడు నీవు దేవుని పాటించలేదేమో, క్రమాన్ని క్రమశిక్షణగా లేవేమో. ఇక్కడ చెప్తున్నాడు దానియేలు ఎలా ఉన్నాడో చూపిస్తూ ఉన్నాడు, దావీదు ఎలా ఉన్నాడో మీకు చూపించాడు, బహుప్రియుడై ఉన్నాడు. మరి అక్కడ యెషయా ప్రవక్త ఎలా ఉన్నాడో ఆయనకు బాధ్యతను అప్పగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం, ప్రజల్ని అప్పగించినట్టుగా చూస్తున్నాం. అక్కడ పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారుగా అపోస్తులైన పౌలు గారికి అప్పగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అక్కడ దేవుని పోలిక నడిచి నడివాలని నడిస్తే ఆయన ఆయనకు ప్రియులై ఉన్నారని మాట మనం విన్నాం. జాలిగల మనసు కలిగి ఉండాలి, అది ప్రియుడుగా దేవునికి ఉంటామని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇక్కడ విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు దానియేలు. విజ్ఞాపన దేవుని వాగ్దానమును బయలుదేరి ఉన్నది. అక్కడ ఇంకొక మాట మీకు గుర్తు చేస్తూ ఉన్నాను సహోదరి సహోదరుడు. పదో అధ్యాయం పదకొండు పద్దెనిమిదో వచనం ఒక మాట రాయబడి ఉంది, చూద్దాం నాన్న.
దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక
దానియేలు, నీవు బహుప్రియుడువు గనక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలవబడి నేను నీతో చెప్పిన మాటలు తెలుసుకొనుమని అతడు ఈ మాటలు నాతో చెప్పగా నేను వణుకుచూ నిలువబడి తిని.
నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలువబడి నేను నీతో చెప్పిన మాటలు తెలుసుకొనుమని అతడి మాటలు నాతో చెప్పగా నేను వణుకుచు నిలువబడి తిని.
చప్పట్లు కొడదాం దేవుని మహిమకరంగా.
ఆయన వణుకుతూ ఉన్నాడంట దేవుని మాటలకు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు దానియేలుతో. ఏమంటున్నాడు? దానియేలు, నీవు నా బహుప్రియుడివి గనక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలువబడి నేను నా నీతో చెప్పిన మాటలు తెలుసుకొనుమని అనేను. నేను చెప్పానే, నీకు వాగ్దానము పంపానే, ఆ వాగ్దానాలు బయలుదేరి ఉంది, ఆ మాటలేంటో నీవు తెలుసుకో, నా వాగ్దానమును నెరవేర్చేవాడై ఉండాలి. ఆ మాట నువ్వు చెప్పిన మాటలు, నా ఆజ్ఞలు తెలుసుకునమని అడిగి అతడు మాటలు ఆ
అతడి మాటలు
అతడి మాటలు
నాతో చెప్పగా నేను వణుకుచూ.
నేను వణుకుచు
ఎవరు వణికారంట అక్కడ? దానియేలు వణికాడు. ఆ వణుకుచూ నిలువబడి తిని, వణుకుచూ నిలబడ్డాడంట.
వణుకుచు నిలవబడి తిని.
ఆయన మాటలకు విధేయత, ఆయన మాటలకు భయభక్తులు, ఆయన మాట అంటే శ్రద్ధ, క్రమశిక్షణ. భయముతో వణుకుతూ ఆయన వింటూ ఉన్నాడు. ఆ మాటలు దేవుని మాటలు వింటూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, మరొక మాట చూద్దాం చూడండి. అక్కడే పద్దెనిమిది వచనం చదవమా.
అతడు మరలా నన్ను మ- ముట్టి నన్ను బలపరచి నీ బహుప్రియుడవు, భయపడకుము,
అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి నీవు బహుప్రియుడువు. ఏమంటున్నాడు అక్కడ? నన్ను అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి నీవు బహుప్రియుడివి.
నన్ను బలపరిచి నీవు బహుప్రియుడవు.
ఎక్కడ బలపరిచాడు? ఎవరు బలపరిచాడు అక్కడ?
దేవుడు
దేవుడు బలపరిచాడు. నీ జీవితంలో కూడా దేవుడు బలపరిచేవాడై ఉన్నాడు. నీ కుటుంబాన్ని కూడా బలపరిచేవాడై ఉన్నాడు. మిమ్మల్ని ఆదరించేవాడై ఉన్నాడు. మీరు దేవునికి ప్రియులు ప్రియురాలుగా మీరు బ్రతకడానికి నేర్చుకోమని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. సహోదరి సహోదరుడా, ఒక దాని దానియేలు బలపరిచినట్టుగా మిమ్మల్ని కూడా బలపరచేవాడై ఉంటూ ఉన్నాడు దేవుడు. నీవు బహుప్రియుడివి, భయపడకుము, నీకు శుభమని శుభమనుగాక.
నీకు శుభము గాక, ధైర్యము తెచ్చుకో,
ధైర్యము తెచ్చుకొనుము, ధైర్యము తెచ్చుకొనుమని నాతో చెప్పెను.
ధైర్యము తెచ్చుకోమని నాతో చెప్పెను.
అతడు నాతో ఇట్లనగా నేను ధైర్యము తెచ్చుకొని.
నాతో ఇట్లనగా నేను ధైర్యం తెచ్చుకొని
ఆయన ప్రభు చెప్పినప్పుడు, ఆ దేవాది దేవుడు మాట్లాడినప్పుడు, ఆ యెహోవా దేవుడు మాట్లాడినప్పుడు ఆయనకి ఏమొచ్చింది?
ధైర్యము
ధైర్యం వచ్చింది. చూడండి, ఇప్పుడు ఎవరైనా ఒకప్పుడు బాగలేదనుకో, ఆరోగ్యము బాగలేదనుకో, హాస్పిటల్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి వెళ్ళి డాక్టర్లు ఏదేదో చెప్పి ఉంటారు. కానీ నీవు వెళ్ళి పరామర్శించి ధైర్యము చెప్పి కొన్ని విషయాలు చెప్పి ధైర్యపరిచినప్పుడు నీవు బ్రతుకుతావు.
నీవు చావనే చావవని చెప్పి కొన్ని విషయాలు అలా ధైర్యపరిచారు అనుకోండి, ఎలా వస్తుందండి వాళ్ళకి? ఎలా ఉంటుందమ్మా? ధైర్యం ఉంటుంది. వాళ్ళకు ఒక శక్తి దిగి వచ్చినట్టుగా ఉంటూ ఉంది. అలాంటిది దేవుడు ఆయన దానియేలునంట ఏం చేస్తున్నాడు? ధైర్యపరుస్తూ ఉన్నాడు. అని భయపడవద్దు, భయపడుతున్నావా దానియేలు? దానియేలు నీ భయపడవద్దయ్యా, నీవు నా బహుప్రియుడివి, నా ఆజ్ఞలు గైకొన్నవాడివి, నా మాటలు శ్రద్ధగా విన్నవాడివి, ఈ లోకానికి నీవు చాటింపు చేసే వ్యక్తి అయి ఉన్నావు, నీ బహుప్రియుడివి, నీ ధైర్యంగా ఉండు, ధైర్యము తెచ్చుకొనుము, నీతో చెప్పుచున్నాను. అప్పుడు అతడు నాతో ఇట్లనగా నేను ధైర్యము తెచ్చుకొంటిని, తెచ్చుకొని నీవు నన్ను నిన్ను ధైర్యపరిచితివి గనక నా ఏలిన వాడునై నీవు ఆజ్ఞ ఇమ్మని చెప్పి తిని.
అతడు నాతో ఇట్లనగా, నేను ధైర్యము తెచ్చుకొని తెచ్చుకొని నీవు నన్ను ధైర్యపరిచితివి కనుక ధైర్యపరిచితివి కనుక నా ఏలిన వాడవైనా నీవు ఆజ్ఞ ఇమ్మని చెప్పి తిని చెప్పి తిని.
చప్పట్లు కొడదాం దేనికి మేము. ఆయన ఆజ్ఞ ఈ ప్రభువా, నా ఊపిరిన్నంత వరకు నీ పనులు చేస్తాను, నీ ఆజ్ఞ నెరవేరుస్తాను, నీ చిత్తము నెరవేర్చేవాడై ఉన్నాను. బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని పౌలు గారు ఎలా ఉన్నాడో ఈయన కూడా, నేను కూడా నీ సేవలో నీ మాటలు నేను విని నీ ఆజ్ఞలను గైకొనే వానిగా ఉంటూ ఉన్నాను. నేను అనేక మందినికి నీ దగ్గరికి తీసుకుని వచ్చేవాడుగా ఉంటూ ఉన్నానని చాలా చక్కటి మాటలు మనకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాట అంట. మనం చెప్పుకున్న అంశాన్ని ఏమంట? దేవునికి బహుప్రియులై ఉన్నవారి గురించి మీరు వాక్యం విన్నారు.
బహుప్రియుడు.
అర్థమైందా అంశం? అర్థమైందా? అర్థమైందా లేదమ్మా? అర్థమైతే ఒకసారి క్లాప్స్ కొడదామా? మొట్టమొదటి మరొకసారి మనము రిప్లై చేసుకుందామండి ఆ మాటలను. మొట్టమొదటి కీర్తన దావీదు దావీదు మహారాజు దేవునికి ప్రియులైన వారుగా కనిపిస్తూ ఉన్నారు. యెషయా గారు దేవుని దృష్టికి ప్రియుడైన వాడు కనిపిస్తూ ఉన్నాడు. ఏమంట? గనులైన వాడు అయి ఉన్నాడు. అక్కడ మనకు అపోస్తలులైన పౌలు గారు రోమీయులకు వచ్చినప్పుడు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు ప్రియులైన వారై ఉన్నారు. మరి అక్కడికి చూస్తే ఎఫెసీలో చూసుకున్నట్టు దేవుని పోలిక నడుచుకున్న వారు ప్రియులైన వారై కనిపిస్తూ ఉన్నారు. అక్కడ చూసుకుంటే కొలొస్సీయులలో చూసుకున్నట్టయితే జాలిగల మనసు గలి వారు ప్రియులైన వారుగా కనిపిస్తూ ఉన్నారు దేవునికి. అక్కడ చూసుకుంటే మళ్ళీ దానియేలు దగ్గర చూసుకున్నట్టు విజ్ఞాపన చేయువారు దేవునికి బహుప్రియులై ఉన్నారు. మరి అక్కడ చూసుకుంటే మరి దానియేలులోనే చూసుకుంటే అక్కడ దానియేలు నీవు బహు ప్రియుడు అయి ఉన్నావనే మాటలు మనం విన్నాం. ఈ ఈ మాటలు ఈ ఏడు మాటలు కూడా మీరు జాగ్రత్తగా మీరు విన్నారు సహోదరి సహోదరు. మరి మీరు విన్న వాక్యాన్ని హృదయములో దాచుకొని మీరు ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన చిత్తము నెరవేర్చేవారై ఉండి, ఏమంటున్నాడు అక్కడ? ఏమంటున్నారండి? బహు ప్రియులుగా మీరు ఉండాలనుకుంటే ఒకసారి క్లాప్స్ కొడదాం దేవుని. హల్లెలూయా. మరి మీరు ప్రియులై ఉండాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమ గల సంఘములో మహిమకరంగా మీరు అందరూ ఉండాలని హృదయపూర్వకంగా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరిని సత్యస్వరూపం నడిపించే ఆత్మ మిమ్మల్ని నడిపించడానికి ఈ మాటలు తెలియజేశాడని మీరు నమ్ముచు ఇంతటితో నేను వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవుని వాక్యం దీవించి బలపరచును గాక. ఆమేన్.